అందరికీ నమస్కారం. నేను శిరీష, sirivennela homeworldకి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈరోజు శుక్రవారం కదా అనుకున్నాను, కానీ శుక్రవారం పూజ చేసుకోకుండా ఉండలేము. అది చేసుకున్నాక మీకు షేర్ చేయకుండా మనసు ఒప్పినట్టు అనిపించదు. శుక్రవారం మాత్రం ఖచ్చితంగా మంచిగా దీపారాధన చేసుకున్న తర్వాత ఆ క్లిప్పింగ్ మీకు షేర్ చేయాలి. పూజ గదిలో మంచిగా దీపారాధన కాంతులు ఎలా ఉందమ్మ వారిని ఎలా పూలతో అలంకరించుకున్నాను అవన్నీ మీకు సరదాగా షేర్ చేయాలనిపిస్తుంది. సో అందుకని స్కిప్ చేద్దామా ఈరోజు అని అనుకున్నాను, కానీ సరే మీకు ఒక మంచి ముగ్గును దాంతోపాటు పూజను ఎలా చేసుకున్నాను ఈరోజు అన్నది వీడియోలో షేర్ చేద్దామని చెప్పని ఒక చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. మొదటిసారి మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే కొత్త వీడియోస్ పెట్టగానే మిస్ కాకుండా చూడగలుగుతారు. డిస్క్రిప్షన్లో కూడా లింక్స్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు ఎవరైనా మెసేజ్ చేయాలనుకున్న వాళ్ళు తప్పకుండా చేయొచ్చు. నేను నిన్న వీడియోలో చెప్పాను కదా, ఎగ్జామ్స్ ఉన్నాయి ఈ మంత్లో అని చెప్పని. సో దానికి తగ్గట్టుగా ప్రిపేర్ అవుతున్నాము. కుదిరితే వీడియోలు పెడతాను, లేకపోతే అప్పుడప్పుడు స్కిప్ చేస్తాను, లేదా ఏదో షార్ట్ ఏదో పెడతాను సంథింగ్ అని మీకు ఆల్రెడీ షేర్ చేశాను కదా. మీరందరూ చాలామంది నాకు ఆల్ the best చెప్పారు, బాగా రాయండి ఎగ్జామ్స్ అక్క అని చెప్పారు. మీ ఇంట్లో అమ్మాయి ఇలా రాస్తుంది అన్నట్టుగానే నాకు అందరూ మంచిగా ఎంకరేజ్ చేశారు. అందరికీ పేరు పేరున నిన్న ఎవరైతే కామెంట్ చేశారో అందరికీ పేరు పేరున thank you so much. Of course video చూసి కామెంట్ చేయని వాళ్ళకి కూడా అందరికీ, ఎందుకంటే వీడియో పాపం ఓపిక్గా చూశారు కాబట్టి మ్యాటర్ మీకు అందరికీ అర్థమైంది కాబట్టి చూసినందుకు కూడా thank you so much అందరికీను. తప్పకుండా దానికోసమే ప్రయత్నం చేస్తున్నాము. మా వంతు ప్రయత్నం మేము చేయడానికి ఎప్పుడూ వెనకడ వేయట్లేదు అనమాట. రోజు క్లాసెస్కి అటెండ్ అవ్వడం కానీ, ప్రిపేర్ అవ్వడం కానీ ఎగ్జామ్స్ గురించి నేను మేడం చెప్తారని కూడా మీ అందరికీ చెప్పాను కదా. మీకు ఎవరికైనా మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉంటే కనుక మేడంని కాంటాక్ట్ అయ్యి మీరు ఇంకా ఫీజు డీటెయిల్స్ కానీ, నా నేర్చుకోవాల్సిన కోర్సు అంటే లైట్ మ్యూజిక్కా, లేకపోతే కర్ణాటక మ్యూజిక్కా, లేకపోతే డివోషనల్ సాంగ్స్ సంబంధించినవా, ఏవైనా సరే మీకు ఇంట్రెస్ట్ ఉన్నవి మేడంని అడిగి మీరు తద్వారా నేర్చుకోవచ్చు. మ్యూజిక్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, చెప్పాను వయసు సంబంధం లేదు. ఎవరైనా, మా అమ్మగారికి కూడా చాలా ఇష్టం మ్యూజిక్ అంటేను. మా పెద్దమ్మ, మా అత్తయ్య వాళ్ళందరూ పెద్ద వయసు వచ్చాక నేర్చుకున్నారు. మా అమ్మగారు కూడా ఇప్పటికీ యూట్యూబ్లో ఏదైనా మంచి మంచి పాటలు ఉంటే వాటిని రామకోటి బుక్స్ రాసుకుంటూ వాటిని హమ్ చేసుకుంటూ ఉంటారు. ఎవరితో ఒకళ్ళిద్దరితో ఫాలో అవుతారు. సాంగ్స్ చెప్పేవాళ్ళు సంగీత సాధనాంజలి సంథింగ్ ఎవరితో ఫాలో అవుతారమ్మా. వాళ్ళు చక్కగా చాలా బాగా చెప్తారు పాటలు అని చెప్పని ఒక్కొక్కటి వింటూ రామకోటి బుక్స్ రాసుకునేంత వరకు ఒక రెండు గంటలు అలా ఉంటుంది కదా, గంట రెండు గంటలు ఆ పాట వింటూ చక్కగా రాసుకుంటూ ఉంటారన్నమాట. మంచిగా పాట వస్తుంది కానీ ప్రజెంట్ చేయడం మేబీ చేయకపోయినా బట్ ఆ పాట వచ్చింది అని సంతోషం ఉంటుంది కదా ఖచ్చితంగా వాళ్ళకి. నేను నేర్చుకున్న ఒక మంచి పాట ఏదో పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు ఎప్పుడైనా పాడుకోవచ్చు కదా అని ఒక ఉద్దేశంతో అంతే అది. సో నాకు కూడా అలాగే అనిపిస్తుంది. మనం సర్టిఫికేట్ వచ్చిన తర్వాత ఏదో చేసేయాలని కాదు, ఇంట్రెస్ట్ అంతే అది. మనం కూడా నేర్చుకునేందుకు ఒక ఒక చిన్న పరీక్ష పెట్టినప్పుడు దాంట్లో మనం మంచిగా చేసాము అని ఒక ఉద్దేశంతో కడుతున్నాం అంతే అందరం మేము. మంచిగా ఎంతవరకు మనం చేసామంటే పరీక్షలు ఎప్పుడు మనకు కొలమనాలి కదా, ఇంతవరకు చదివిందని రాశారు అన్నట్టుగాను. సో దాని గురించి అని ప్రిపేర్ అవుతున్నాము. దాని గురించి ఇవాళ యాక్చువల్గా అమ్మ నేను కలిసి హాల్ టికెట్ తెచ్చుకోవడానికి వెళ్తున్నాను అనమాట. అమ్మ ఏంటంటే సంగీత కాలేజ్ అది చూస్తా అన్నారని చెప్పని తీసుకెళ్దామని అనుకుంటున్నాను అనమాట. అందుకని సరదాగా మీకు వెళ్ళింది పూజ అన్నీ సరదాగా చిన్న వీడియో షేర్ చేద్దామని అంతే. ఊరికే కాసేపు ముగ్గైనా చూస్తారు, నా పూజ విధానం అది చూస్తారని అంతే. దానికన్నా అంతకన్నా నేను పెద్ద మీకు షేర్ చేసేది ఉండదు. డ్రైవర్ని బుక్ చేసుకుని అమ్మ నేను బయలుదేరాం అనమాట కాలేజీలోను. కొంచెం మబ్బుగా ఉంది వాతావరణం. యాక్చువల్గా మా మ్యూజిక్ ఫ్రెండ్ సీత సుధా కూడా వస్తుందనమాట. ముగ్గురు మూడు మూడు ప్లేసుల్లో ఉండడం వల్ల ఎవరికి ఒకరితో ఒకటి సంబంధం ఉండదు. అమ్మకి ఏంటంటే కాలేజ్ చూడాలి, నేను కూడా మ్యూజిక్ కాలేజ్ ఎలా ఉంటుంది, త్యాగరాజ మ్యూజిక్ కాలేజ్ ఎలా ఉంటుంది చూద్దాము అని చెప్పి. ఎందుకంటే సంగీతం అభిమానులందరికీ ఆ కాలేజ్ అంటే ఒక గుడిలాగా అనమాట అంతే. ఒక మనం గుడికి వెళ్తే దేవుణ్ణి ఎలా చూస్తామో సంగీతం నేర్చుకున్న అందరికీ సంగీత కాలేజ్ అనేసరికి ఒక ఒక టెంపుల్ లాంటిది అనమాట. ఆ ఫీలింగ్ వస్తుంది. అమ్మకి ఏంటంటే నేర్చుకోలేకపోయాం కదా సంగీతం, మనం కాలేజ్ అయినా చూస్తానే, మీ కాలేజ్ ఎలా ఉంది, నువ్వు ఎగ్జామ్ ఎక్కడ రాస్తావు ఏంటనంటే తీసుకెళ్ళారనమాట అమ్మని. ఉదయమే బయలుదేరి వెళ్ళి కాలేజ్ అంతా చూపించి హాల్ టికెట్ తీసుకుని చాలామంది అటెంప్ట్ చేస్తారు. ఎందుకంటే అక్కడ హాల్ టికెట్స్ ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదా, చాలా ఉన్నారనమాట. యాక్చువల్గా మేము లేట్ ఫీజుతో కట్టాము అప్పుడు, కొంచెం లేట్ అయిందనమాట మాకు, ఎందుకంటే నోటిఫికేషన్ కనిపించలేదు. సో మాది ఎక్కడో లాస్ట్లో వస్తాయి నెంబర్లు అని అనుకున్నాం అనమాట. మొత్తానికైతే కాలేజీకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు కాలేజ్ అంతా రెనోవేట్ చేస్తున్నారు. చిన్న బిట్టు మీకు కూడా షేర్ చేస్తాను. శుక్రవారం అని చెప్పాను కదా, శుక్రవారం అంటే చాలు మంచిగా పూజ చేసుకోవాలని పువ్వులన్నీ రెండు రోజుల నుంచి కోసి దాస్తాను అనమాట. మల్లెపూలు ఇంకా అయిపోతున్నాయి, సీజన్ అయిపోతుంది. ఇంకా ఇప్పటికి మూడు కాపులు ఇంచుమించు వచ్చాయి, రెండు రెండు సార్లు, ఇది మూడోసారి వచ్చింది. వస్తే ఒక రెండు వందల మొగ్గ ఒక్కసారి వచ్చేస్తుంది. మెల్లమెల్లగా మెల్లగా పది రోజుల్లో తగ్గిపోతుంది అలాగా. సో ఫ్రిడ్జ్లో దాచి పూలన్నీ నెక్స్ట్ పూజకి పెట్టుకుందాం అని చెప్పని, శుక్రవారం ఎప్పుడు వస్తుందో ఆ రోజే ఎందుకో తీయాలనిపిస్తుంది. మిగతా రోజులన్నీ డబ్బాలు పెట్టి దాచేస్తూ ఉంటాను. నేను కూడా పెట్టుకోను, ఇదివరకు ఇంట్రెస్ట్ ఉండేది కానీ ఇప్పుడు ఆ ఇంట్రెస్ట్ కూడా ఏంటో తగ్గిపోయినట్టుగా అయిపోయింది. ఏదైనా పూలు ఉంటే కనుక సరే అమ్మవారి పూజకి పెట్టేద్దాం, లేకపోతే దండ కట్టి వేద్దాం. లాస్ట్ వీక్ దండ కట్టి వేశాను కదా, అలా ఏదైనా ఉంటే అమ్మవారికో అయ్యవారికో దండ కట్టి వేద్దాము అన్న ఆలోచనే ఉంటుంది అంతసేపును. పూజ అయితే ఇవాళ చాలా బాగా చేసుకున్నాను. ఏ శుక్రవారం అయినా కూడా ఇంట్రెస్ట్గానే చేసుకోవాలనిపిస్తుంది. కామాక్షి దీపం పెట్టుకున్న మామూలుగా దీపాలను చేసుకున్న పూలతో అలంకరణ ఏం చేసినా చేయాలనిపిస్తుంది. అమ్మ వచ్చారని చెప్పాను కదా, అమ్మ వస్తేనే కనకాంబరాలు ఏమన్నా కోసి మాల కట్టడం కానీ పూలన్నీ మాల కట్టడం కానీ ఇవి చేస్తూ ఉంటారు. నేను అమ్మ వస్తే నేను బతికిచ్చేస్తూ ఉంటాను బాగాను. బట్ దీపారాధన మాత్రం మంచిగా చేసుకోవాలనిపిస్తుంది. చక్కగా ప్రశాంతంగా ఒక అరగంట కూర్చుని అంతా అలంకరణ అది చేసుకుని మంచిగా పూజ అది చేసుకుంటాను. నోటికొచ్చిన స్తోత్రాలు చదువుకుంటూ ఉంటాను. నా ఛానల్ పెట్టినప్పటి నుంచి ఇంచుమించుగా అదే చెప్తూ వస్తున్నాను. శుక్రవారం శుక్రవారం ఎలా పూజ చేసుకుంటాను ఏంటనేది మీ అందరికీ ఈ పాటికే అర్థమైపోయింది. అలంకరణ ఎలా ఉంటాయని మాత్రం మీరు చూడడానికి ఇంట్రెస్ట్గా ఉంటారని.
ప్రతి శుక్రవారం ధనధాన్య కలిసిన డబ్బులు పెట్టుకుంటూ ఉంటారని తెలుసు, మీ అందరూ కూడా పెట్టుకుంటున్నారని తెలుసు. మనకు శ్రావణ మాసం వస్తుంది కాబట్టి దాచుకున్న డబ్బులతోటి ఏదో ఒక మొన్న ఎవరో అడిగారు, అక్క మనం పర్సనల్గా ఉపయోగ ఖర్చు పెట్టుకోవచ్చు అని చెప్పని. మీ ఇష్టం, దాంట్లో అలా ఏం లేదు. నేనైతే వెండి వస్తువులు కానీ బంగారం కానీ ఏదైనా వాటిని కొనుక్కోవడానికి మాత్రం నేను వినియోగిస్తూ ఉంటాను. ఆ పైన మీ ఇష్టం. ఇలా అలా నేను రూల్స్ ఏం లేవు. ఇప్పుడు మనం మనం చేసేది ఒక మంచి పని అయినప్పుడు అది అవసరానికి మనకు ఉపయోగిస్తున్నప్పుడు ఎలా అయినా పర్వాలేదు, అందులో ఏమీ తప్పేం లేదు. ఇవాళ పూజ అయితే కనుక చక్కగా సింపుల్గా పంచదీపారాధన కూడా ఎందులో చేయలేదు. బయటికి వెళ్ళాలి అన్న ఒక హడావిడిలో ఏంటంటే నార్మల్గా దీపారాధన అది చేసేసుకున్నాను అంతే సింపుల్గాను. సో కాలేజీకి వెళ్ళి అక్కడంతా హాల్ టికెట్ అది తీసుకుని ఇంటికి వచ్చి అప్పుడు మళ్ళీ వీడియో మీకు అప్లోడ్ చేస్తాను అనమాట. నా హాల్ టికెట్ చూసుకుని నేనే మర్చిపోయాను ఎవరానని, మీరే కాదా అండి అవునని చెప్పని అమ్మాయి కంగారు పడింది. ఎందుకంటే పర్సన్స్కే ఇస్తారనమాట, ఎవరైతే మనం అప్లికేషన్ ఇచ్చామో ఆ పర్సన్కే హ్యాండ్ ఓవర్ చేస్తారన్నారు. అమ్మ ఇగో నీదేనా ఫోటో అంటుంటే నేను అవునా అని నేను చూసుకుంటున్నాను, గుర్తుపట్టలేదు. అదేంటంటే మీది కాదా అని అమ్మాయి అంటుంటే లేదులే నేను సరిగ్గా అబ్జర్వ్ చేయలేదమ్మా అన్నాను. కాలేజ్ అంతా ఇంకా రెనోవేషన్ చేస్తున్నట్టు ఫుల్ వర్క్ ఉంది. అక్కడ త్యాగరాజు వారిది ధ్యాన మందిరం ఒకటి ఏర్పాటు చేస్తున్నారు, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో ఎగ్జామ్కి వెళ్ళినప్పుడు మీకు షేర్ చేస్తాను తప్పకుండాను. ఇక ఆ అమ్మాయి కూడా నవ్వుతుంది, అదే మీ ఫోటో మీరే గుర్తుపట్టలేదా అని అన్నట్టుగాను. మొత్తానికైతే హాల్ టికెట్ తీసుకోవడానికి పెద్ద ప్రాసెస్ అయితే అయ్యింది. ఇంకా పైన మళ్ళీ ఇంకా ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వాలి అన్నట్టుగా ఉందన్నమాట. ఇంకా తీసేసుకోగానే సరిపోదు కదా హాల్ టికెట్. ఎన్నో ఏళ్ల నుంచి ఎగ్జామ్ ఎప్పుడు ఎగ్జామ్ కడతామా, మనం కట్టగలమా, రాయగలమా, అసలు ఎగ్జామ్కి ప్రిపేర్ అవ్వగలమా అని సందిగ్ధంలో నుంచి ఒక పది రోజులు ఎగ్జామ్లోకి వచ్చేసానంటే ఆశ్చర్యంగా అనిపిస్తుంది నాకు. ఇలాగే ఎగ్జామ్ రాసేయడం కూడా అయిపోతుంది, నెక్స్ట్ రిజల్ట్స్ కూడా వచ్చేస్తాయి. అప్పుడు ఇంకా భయంగా ఉంది, ఏం రాస్తామో ఏం వస్తాయని చెప్పని. ఏమో చూడాలి, మన చేతిలో లేదు కదా, కష్టపడడం వరకే మన చేతుల్లో ఉంది అంతేను. సో దానికి ప్రిపేర్ అవుతడం అయితే జరుగుతుంది. అందుకనే ఒక చిన్న వీడియో కింద మీకు షేర్ చేశాను. జస్ట్ నాతో పాటు మీరు కూడా ఎగ్జామ్ సెంటర్కి వచ్చి అక్కడంతా చూసి అన్నీ చేస్తారని చెప్పని. ఫైనల్గా హాల్ టికెట్ అయితే వచ్చేసింది. అమ్మ కాలేజ్ అంతా చేసి చాలా సంతోషంగా ఉన్నారనమాట. అంటే రెగ్యులర్ స్టూడెంట్స్ అందరూ వచ్చి అక్కడ నేర్చుకుంటూ ఉంటారు కదా, దగ్గరగా ఉండుంటే నేను కూడా వచ్చి చే చేరుదనే మధ్యాహ్నం కాలేజీలో వచ్చి నేర్చుకుందును అని చెప్పని అంటున్నారు పాపం. అంటే ఎంత ఇంట్రెస్ట్ ఉంటుందో కదా, ఒక్కొక్కసారి మనకి పరిస్థితులు అనుకూలించక కొంచెం లేట్ వయసులో మనకు అన్ని ఇష్టాలు వస్తూ ఉంటాయి. అఫ్కోర్స్ మనం ఏం చేయలేం కదా. అక్కడ అన్ని డ్రాయింగ్స్ చూసి ఇదిగో మాకు ఈ డ్రాయింగ్స్ అన్నీ ఉన్నాయమ్మా, రేపు మేము వెయ్యాలి డ్రాయింగ్స్ అని చెప్పని అంటున్నాను అనమాట. నేను అన్నీ చూపించి అమ్మని ఇంటికి వచ్చాము. మొత్తానికైతే ఇలా అయింది ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకున్నాను. ముగ్గు ఎలా ఉంది, పూజ ఎలా ఉంది, అలాగే మిగతా అన్నీ ఏమైనా నచ్చితే కనుక నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోద్దు. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతోటి మిమ్మల్ని తప్పకుండా కలుస్తాను. అంతవరకు బాయ్.